Welcome to B6 news. నేను మిసుమలత. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వ వైపు ఆలేరు శాసనసభ్యుడు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరు మండలంలో 34 మంది లబ్ధిదారులకు కళ్యాణ చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు MP Tanda Mangamma Srisailam, ZPTC Narender Gupta, vice MPP Padma Papaiah, sarpanch Jannayi Kodi Nagesh, MPTC Kavitha, PSCS Shekar Reddy, tahsildar Jala Kumari, MPDO Niranjan తదితరులు పాల్గొన్నారు.
ఆడపిల్లలు చదువుకోవడం కోసం కూడా చాలా మంది ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఆదరబాదరగా 15-16 సంవత్సరాలకే పెళ్లి చేసేది. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కూడా కొంచెం దీనివల్ల కూడా పెళ్లి చేయొద్దని ఆగిపోతున్నారు. బాల్య వివాహాలు కూడా తగ్గిపోయినాయి. అంటే కళ్యాణ లక్ష్మి అనేది ఆ 1,16,000 కనే కాకుండా బాల్య వివాహాలు తగ్గించడం కోసం, ఇంకా అమ్మాయిలను చదివించడం కోసం కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ప్రాంతం కాబట్టి దీన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంకా ఆడపిల్లలకు భద్రత కల్పించాలి, ఆడపిల్లలకు గౌరవం ఉండాలనే ఉద్దేశంతో పెంచినట్టు స్కీమ్ను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పి ఆశిస్తూ, ఏదైతే మనం మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం మంత్రివర్గం కూడా కసరత్తు చేస్తుంది. అతి త్వరలో గతంలో ఇక్కడ 40 మంది అప్లై చేసుకున్నారు. అందులో 34 మందికి ఈరోజు చెక్కులు రావడం జరిగింది. మిగిలిన 6 చెక్కులు కూడా అన్ని మండలంలో ఇంకా చాలా ఆగినాయి, కానీ మన మండలంలో 6 ఆగినాయి. వాటిని కూడా నేను ఆర్డీఓతో మాట్లాడినా ఈ వారం రోజుల్లోనే మిగిలిన 6 కూడా తప్పకుండా వస్తాయి. ఈ మధ్య ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కళ్యాణ లక్ష్మి అనేది యథాతథంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా దరఖాస్తు తీసుకోవచ్చు. మన ఇక్కడ తహసీల్దార్ కూడా దరఖాస్తు తీసుకొని నెక్స్ట్ వచ్చే కళ్యాణ లక్ష్మిలో ఏ రకంగా గైడ్లైన్స్ ఉంటాయో ఆ రకంగా కళ్యాణ లక్ష్మి చెక్లను షాద్ ముబారక్ తెప్పిద్దామని తెలియజేస్తూ, ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లల కోసం పెట్టింది, ఆడపిల్లల భవిష్యత్తు కోసం కాబట్టి ఇది ఒక చక్కటి కార్యక్రమం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇక్కడ సర్పంచ్ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, స్థానిక ఎంపీటీసీ కూడా సమస్యలు చెప్పారు. తప్పకుండా ఇక్కడ కావాల్సినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ, అంగన్వాడీ కేంద్రం కానీ ఉన్నటువంటి వేకెన్సీలను కూడా పూర్తి చేయడానికి ఈరోజు సాయంత్రమే మంత్రివర్గ మీటింగ్లో కూడా మాకు కూడా అవకాశం ఉంది. ఈ ప్రాంతం మీద ఖచ్చితంగా ఉన్నటువంటి కల్వర్ట్లు, రోడ్ల విషయంలో కూడా చర్చించి మొన్నే చెప్పినాం. కరోనా వచ్చిన కాంచాల బస్సులు చాలా డ్యామేజ్ అయ్యి అక్కడ బంద్ అయినాయి. ఆ సమయంలో బంద్ చేసినటువంటి బస్సులు మళ్ళా పునరుద్ధరించలే కాబట్టి ఈ మధ్యలోనే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 1050 బస్సులను కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో మన నియోజకవర్గానికి ఎక్కువ బస్సులు తీసుకొని ప్రతి గ్రామంలో బస్సులను పునరుద్ధరించాలి. ఎందుకంటే అప్పుడు ఏ డిపోకి పోయినా మాకు కలెక్షన్ వస్తలేదు, అందరు ఆటోల్లో పోతున్నారు, అందరూ బస్సులు ఎక్కట్లేదు అనేది. ఇవాళ మహిళలందరికీ ఉచితంగా ఇచ్చాం కాబట్టి ఆ కలెక్షన్ కూడా ఇబ్బంది లేదు.
ఆ మహిళలకు మనకి ఇప్పటికే 7 కోట్ల మంది టికెట్లకు మన ప్రభుత్వం డబ్బులు కట్టింది కాబట్టి ఇలా కలెక్షన్ కూడా వాళ్ళకు వచ్చినట్టే ఆర్టీసీకి నష్టం వాటిల్లింది. కాబట్టి ప్రతి గ్రామ గ్రామాన ఆర్టీసీ బస్సులను పునరుద్ధరణ తెలియజేస్తూ ఈ స్థానిక సంస్థల మీద మా చెల్లె కవిత గారు చాలా చక్కగా చెప్పారు. అన్న మేము పార్టీలకు అతీతంగా మా మండలాన్ని అభివృద్ధి చేసుకుంటామన్నారు. నేను చూసిన ఈ 4 సంవత్సరాలు కూడా అభివృద్ధికి వచ్చేసరికి పార్టీలు పక్కన పెట్టే పనిచేస్తున్నారు. ఎక్కడో అక్కడ చిన్న చిన్న చెదురు మాటలైనా మనందరం మన వాళ్ళే అనుకొని సర్దుకొని ఈ మండలాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిందిగా, అభివృద్ధి కోసం మీ అన్ని పార్టీలు కూడా సహకరించి ఈ 8 మండలాల్లో ఈ మండలాన్ని ఆదర్శంగా మండలంగా తీర్చిదిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ మండలం కోసం ఇంకా ఎక్కువ కూడా నిధులు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ కళ్యాణలక్ష్మి ఇలా 3 మండలాలు పెట్టడం జరిగింది. 11 10.
చామకూర పార్వతమ్మ, రాజేశ్వరి. సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరియు.